తోడు చుక్కేంది? గురు మంత్రం.
గురు మంత్రం.
శిష్యుడు పెరుగు.
పెరుగు.
మజ్జిగ గురువు.
గురువు.
ఆత్మ, వెన్న ఆత్మ.
వెన్న ఆత్మ.
దాన్ని కరగేసాం, పరమాత్మ.
పరమాత్మ. నెయ్యి.
దానికి ఉపమానం అన్నమాట ఇది.
ఉపమానం.
అన్నీ మనలోనే ఉన్నాయి, అన్నీ అంతటా ఉన్నాయి. రూపం తథా వా కళత్రం యశశ్చారు చిత్రం ధనం మేరుతుల్యం. గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతఃకిం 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 తతఃకిం. మేరు పర్వతం అంత ధనం ఉండ, అందమైన భార్య ఉండ, సుందరమైన శరీరం ఉండ, తాను విద్వాంసుడైన, గాయకుడైన, రచయితైన, పండితుడైన, మన రాజ్యానికి రాజైనా సరే, గురువు యొక్క పాదపద్మములందు మనస్సు సంలగ్నము కానిచో ఏమి ఫలము, ఏమి ఫలము, ఏమి ఫలము, ఏమి ఫలము అన్నాడు. అది నాలుగు కాళ్ళ పశువు, ఇది రెండు కాళ్ళ పశువు అని చెప్పి. పాలిచ్చింది నాలుగు కాళ్ళ పశువు. ఈ రెండు కాళ్ళ పశువు కూడా మనిషి ఆకలి కొన్న ముఖం చూడడు. బిచ్చగాడు ఇంటి ముందుకు వస్తే అంత అన్నం పెడతాం, 1 రూపాయి ఇస్తాం, అన్ని బియ్యం వేస్తాం. అంతవరకే పుణ్యమే. ఏం చేసినా పుణ్యమే అని చెప్పాడు ఇక్కడ. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం. అత్యేతి సర్వమిదం విదిష్టం యోగి పరమస్థానముపైతి చాద్యం అన్నాడు. వేదాలు చదివిన, యజ్ఞాలు చేసిన, దానాలు చేసిన, తపస్సులు చేసిన పుణ్యం అంతవరకు, మోక్షం లేదన్నాడు. నన్ను తెలుసుకుంటే మోక్షం అన్నాడు. నన్ను అనగా ఆత్మ. ఎవరి ఆత్మను వాళ్ళు తెలుసుకుంటే మోక్షం. మానవ జన్మ వచ్చింది.
తెలుసుకోవాలంటే ఏంది స్వామి? తెలుసుకోవాలంటే, ఆత్మను తెలుసుకోవటం అంటే?
ఇంకంతే, తెలుసుకోవాలంటే ఏం బ్రహ్మాండం కాదు. ఇట్ట ఒకసారి రోజు గుడికి పోవాలి. రోజు గుట్లో పటం పెట్టుకొని పూజ చేయాలి. వారానికి ఒకసారి గుడికి పోవాలి. నెలకు ఒకసారి గురువు కాడికి రావాలి. సంవత్సరానికి ఒకసారి యాత్ర పోవాలి. మానవుడి లెక్క ఇది.
నిజమే. రోజు నిత్య దీపారాధన స్వామి ఎంతో మంచిది అసలు. దీపారాధన చేసిన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది.
అవును మరి, మనలో దీపం ఉంది.
అవును నాయన.
అక్కడ సింబల్స్ దీపారాధన చేసుకుంటాం మళ్ళా. మనలో దీపం అంటే ఆత్మే, వెలుగు ఇక్కడ వెలుగుతుంటది ఎప్పుడు జాగ్రత్తలో ఇక్కడ ఉంటది ఆత్మ. స్వప్నంలో ఇక్కడ ఉంటది, ఇక్కడ నిద్రలో ఇక్కడ ఉంటది, సుషుప్తిలో, తురీయంలో ఇక్కడ ఉంటది, తిరుగుతూ ఉంటది ఆత్మ. అట్లా.
సరే నాయన.
ఇట్లా మనం తెలుసుకోవాలి. మంచిది నాయన. వెళ్ళా. తప్పదుగా, వచ్చింది పోవటానికి. జన్మ వచ్చింది పోవటానికి, మనం ఒక ఊరు పోయింది మళ్ళా పోవటానికి, పొద్దాలు పొలం పోయి మళ్ళీ ఇంటికి రావటానికి, ఇవన్నీ మానవుడికి తప్పవు.
పోవటానికి టైం కదా.
అమ్మా. జీవుడు ఈ శరీరాన్ని ధరించుకొని వచ్చినోడికి ఏమీ తప్పు. మంచినీళ్ళు తాగండి నాయన.
తాగినా నాయన.
చెప్పులు ఉండేది, చెప్పులు అటు ఉండేది.
అటు ఇటు సారా చెప్పులు.